అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ముఖ్యంగా ఈ అకాల వర్షాల వల్ల విపరీతంగా పంట నష్టం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దాంట్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో అమితంగా నష్టపోయిన వరి పంట నష్టపోయి వరి వరేసిన రైతులు నష్టపోయారు. వాళ్ళు ఈ నేపథ్యంలో వచ్చి వారికి ఆసరాగా ఉండటానికి, వారికి అండగా ఉండటానికి పొద్దున్న నుంచి తిరుగుతూ ఉన్నాం, రైతుల్ని కలుస్తూ ఉన్నాం. దారి పొడవునా తూర్పుగోదావరి జిల్లాలో ఫోర్ నాలుగు పాయింట్ మూడు ఆరు లక్షల ఎకరాలు వరి వరి సాగు ఉంటుంది. దాంట్లో దిగుబడి పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు, కానీ ప్రభుత్వం కొనుగోలు చేసింది కేవలం రెండు లక్షల మెట్రిక్ టన్నులే. ప్రతి రైతు పొద్దున్నుంచి నాకు చెప్పే బాధ ఏంటంటే, మేము దొంగతనాలు చేయట్లేదు, దోపిడీలు చేయట్లేదు, కాంట్రాక్ట్లో అవినీతులు చేయట్లేదు, మేము కష్టపడి చెమటోడ్చి ప్రజలకు అన్నం పెట్టి మేము వ్యవసాయం చేస్తుంటే మాకు గిట్టుబాటు ధర రాక ఈరోజు పరిస్థితికి కూడా ముందే ప్రభుత్వం కొనుగోలు చేస్తుంటే ఈ అకాల వర్షాలు మేము నష్టపోయే వాళ్ళం కాదు అని చెప్పి చాలా బాధను వ్యక్తం చేశారు. అలాగే వైసీపీ ప్రభుత్వం కూడా చేసేది ప్రతిపక్ష పార్టీలు వస్తే తప్ప కొనుగోలు చేసే పరిస్థితిలో లేరు. రాత్రికి రాత్రి మామూలుగా గోతాలు ఇవ్వాల్సిన గోతాలు ఇవ్వలేదు, కానీ రాత్రికి రాత్రి కొనుగోలు చేయడానికి మటుకు గోతాలు వచ్చిన వాళ్ళకి అసలు రైతు కంట కన్నీరు పెట్టని రాష్ట్రం ఉండాలి, ఆ పరిస్థితుల్లో మేము ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అందుకే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోని రైతులందరికీ, తూర్పుగోదావరి జిల్లా రైతులకి ప్రత్యేకంగా జనసేన తరపున మేము మనవి చేస్తా ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండండి, మీకు గిట్టుబాటు ధర వచ్చే వరకు మేము మీకు పోరాటం, మీకు అండగా ఉంటాం తెలియజేసుకుంటున్నాం. ప్రతి గింజకి నష్టపరిహారం వచ్చే వరకు మేము మేము వెన్నంటే ఉంటాం.